హలో హాయ్ అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు నేను బియ్యం పిండితో ఇలాగ నీకు రోటీలాగా రెడీ చేసుకున్నాను. ఇందులోకి నేను పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని ఆనియన్స్ అన్నీ వేసి ఇలాగ చేశాను. నాకైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేనైతే వీటిని ఇప్పుడు ఇలా రెడీ చేయడానికి నేను ముఖ్యంగా ఇలా రావడానికి కారణం ఏమంటే నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ రోట్లో నూరుకున్నానండి. రోట్లో నూరి మన పాతకాలంలో మన పెద్దవాళ్ళు చేస్తారు కదా, పెద్దవాళ్ళు చేసినట్టుగా ఇలాగా ముందుగా రోట్లో మనం పచ్చిమిర్చి అలాగే పండుమిర్చి రెండు తీసుకున్నాను. మనకు కలర్ఫుల్గా ఉండడానికి చాలా బాగుంటుంది. అలాగే స్పైసీగా ఉండేటువంటి పచ్చిమిర్చి అంటే కారం ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వాటిని తీసుకొని మనం అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని వీటిని బాగా మనం దంచుకోవాలి. ఇవి మనకు కారం కూడా ఎక్కువగా ఉంటాయి చూడండి. చిన్నపిల్లల చిన్న పిల్లలు ఉన్న వాళ్ళంటే దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉన్న పిల్లల వాళ్ళకైతే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. లేదా కొద్దిగా కారం తినే పిల్లలకైతే ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలకైతే ఇలాగే మనం చేసేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం అంతా బాగా వీటిలో ఇప్పుడు పచ్చిమిర్చిలోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఇప్పుడు ఉల్లిపాయని కూడా బాగా మనం దంచుకోవాలి. పూర్తిగా కాకుండా, అంటే మనం మిక్సీలోకి వేస్తే మెత్తగా వేసుకోవచ్చు కదా, అలాగే మెత్తగా కాకుండా మనం ఇలాగ రోట్లో మనం దంచుకున్నామంటే మనకి ఉల్లిపాయ కనిపిస్తూ ఉంటుంది, అలాగే పచ్చిమిర్చి కనిపిస్తూ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా మనము ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా దంచుకోవాలి. అలాగా చేసి చూడండి. మనం ఇది ఇప్పుడు చేసేటువంటి ఈ రోట్లో చేసేటువంటి పచ్చళ్ళలోకి కొద్దిగా చింతపండు వేసుకున్నాం అనుకోండి, చింతపండు వేస్తే మనం వేడి వేడి అన్నంలోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ మొత్తం అంతా బాగా చాలా లైట్గా లైట్గా మొత్తం అంతా నీకు మెత్తగా అయినట్టుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు అంతా మొత్తం మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతా పూర్తిగా అన్ని రకంగా వచ్చింది. కచ్చాపచ్చాగా దంచేసుకున్న వేడి వేడి అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుంది. లేదా మీరు చింతపండు కాకపోయినా నిమ్మరసం పిండుకున్నామంటే మనం వేడి వేడి అన్నంలోకి ఇలాగే తీసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి అలాగైనా. ఇప్పుడు ఇది వీటిని మొత్తం అంతా నేను ఒక కప్లోకి తీసేసుకున్నా కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక టూ కప్స్ లేదా ఒక త్రీ కప్స్, నేనైతే ఒక టూ కప్స్ తీసుకున్నాను ఫుల్గా. ఇప్పుడు మనం రెడీ చేసుకునేటువంటి పచ్చిమిర్చి ఆనియన్స్ పేస్ట్ మొత్తం అంతా ఇందులోకి వేసేసుకొని ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి టూ కప్స్ వాటర్ దగ్గర దగ్గర పడతాయి. ఎందుకంటే బియ్యం పిండి కదా, బియ్యం పిండి బాగా వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం బియ్యం పిండిని బాగా పూర్తిగా కలుపుకోవాలి. నాకైతే టూ కప్స్ ఖచ్చితంగా పట్టినాయండి వాటర్. కానీ మనకి ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ ఉన్నప్పటికీ కూడా టూ కప్స్ అయితే పడతాయి.
బాగా మెత్తగా మన చపాతీ పిండిలాగా ఈజీగా కలిపేసుకోవడం అంతే. అందులో మీకు కావాలనుకుంటే చాలామంది అండి ఈ చేసుకునేటువంటి ఈ రోటీకి పరో రోటీలాగా వచ్చేటువంటి దీనికి ఎక్కువ ఆయిల్ వేసుకుంటుంటారు. ఆయిల్ వేసుకుని టేస్ట్గా ఉండొచ్చు, కానీ మన ఆయిల్ ఎక్కువ వాడుకుంటే మీకే తెలుస్తుంది ఆరోగ్యం ఎలా ఉంటుందనేది. ఇప్పుడు చూడండి, ఒక ప్యాన్లో నేను ఆయిల్ ఇలాగా అప్లై చేసేసుకొని చేతికి కానీ కొద్దిగానే ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే ఎక్కువ ఆయిల్ వాడట్లేదు. ఇలాగా చేసేటప్పుడు చాలామంది ఆయిల్ ఎక్కువగా మనకి వేస్తూ ఉంటారు కదా. ఆయిల్ వేసుకునే కొద్దీ మన ఆరోగ్యమే స్పాయిల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలాగ వేసేసుకొని మనం పూర్తిగా చల్లారినటువంటి అంటే చల్లగా ఉండేటువంటి ప్యాన్ పైన నేను ఇలాగ అప్లై చేసుకుంటానండి. చేసేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి కాల్చుకోవడమే రెండు వైపులా. ఇప్పుడు ఈ స్టేజ్లో చాలామంది మూత పెట్టేసి దోశగా దోశ వేసినట్లుగా వేసి మూత పెట్టి ఒకవైపు మాత్రమే కాల్చుకుంటారు. అది యాక్చువల్గా వాడప్ప అని అంటారు, చాలామంది అలాగే తీసుకుంటారు. కానీ నేను రెండు వైపులా కాల్చుకుంటానండి. రెండు వైపులా పచ్చిగా లేకుండా రెండు వైపులా కాల్చుకుంటానని చూడండి. ఇలాగే మనకి కలర్ఫుల్గా రావాలంటే మనం వేసేటువంటి పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి ఆనియన్స్ ఉన్నాయి. మీరు ఇందులో కావాలనుకుంటే క్యారెట్ అలాంటిదైనా వేసుకోవచ్చు. చూడండి, సూపర్గా చాలా టేస్ట్గా రెండు వైపులా బాగా కాల్చుకుంటున్నాను నేను. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత రెడీ అయిపోయినా చూడండి, వేడివేడిగా మనకు ఒకదాని మీద ఒకటి వేసుకున్నామంటే మెత్తగా ఉంటాయి. సాయంకాలం వరకు అయినా మనం ఈజీగా మెత్తగా మనం తీసేసుకోవచ్చు. రెడీ అయిపోయినాయి వేడి వేడిగా.